బంగారం లాగుండవు, నిజం చెప్తానా?
ఎందుకు
అంత అందంగా ఎందుకున్నవి, చిట్టి గుండెకే నువ్వు నచ్చవే.
ఒక్కసారి బంగారం గింగారం అని మాటలు మాట్లాడాలంటే మర్యాదకుండా చెప్తున్నాం, అంటే మర్యాదకుండా చెప్తున్నాం.
నాగరాజు గారు వేసుకోండి.
అలా నాకు బంగారం, అలా నాకు బంగారం.
నువ్వే నా లైఫ్ లైను, ఎక్కడో.
అబ్బబ్బబ్బ ఏముందిరా స్వామి.
ఏంది ఏంది హలో ఏంది?
హలో,
ఏం కోతులు ఆడుతున్నాయా ఏమన్నా?
ఏంది నువ్వు బంగారం ఉన్నట్టున్నావు ఈరోజు?
అంత ఓవర్ యాక్షన్ వద్దులే. ఏంది నీ బాధ?
ఏ ఊరండి మీది?
ఏదో ఒక ఊర్లో ఏదైతే నీకేమి,
ఏదైతే నీకేం కాదు చూడు, బంగారం లాగుండవు, నిజం చెప్తానా?
ఎందుకు
అంత అందంగా ఎందుకున్నవి, చిట్టి గుండెకే నువ్వు నచ్చవే, నన్ను విడిచి.
టచ్ చేస్తున్నావు?
నీకోటి తెలిసిన మార్కెట్లో గోల్డ్ నిన్ను పక్కన పెడితే నాకు నువ్వే కావాలా, గోల్డ్ వద్దు.
అబ్బా అబ్బా అంత డైలాగులు వద్దులే.
లేదు నిజం సీరియస్గా నువ్వు గోల్డ్ ఉన్నట్టుండవు.
ఏ ఆపు. ఇప్పుడు ఏం కావాలి నీకు? డబ్బులు ఏమైనా కావాలనా చెప్పు, ఇస్తా.
డబ్బులు ఏ డబ్బులు ఏమన్నా అయితే ఏ నువ్వే సావుకారువే, డబ్బులు కావాలన్నా అనేది ఏంది?
అంతే అనుకో. ఏమి లేదంటే వచ్చి బంగారంలాగా ఉన్నావు గింగారంలాగా ఉన్నావు అంటే ఏంది చిల్లర అసలు.
అవన్నీ కాదు చూడు ఎంత బాగుండవు అసలు. అయినా చూడు ఎంత బాగుండవు అసలు.
టచ్ టచ్ చేయకు.
అయినా
ఏంది నువ్వు?
బంగారాన్ని రోడ్డు మీద ఎవరన్నా వదిలిపెడతారా?
వదిలిపెడతారులే, వదిలిపెడతారులే,
ఏంది వదిలిపెడతారులే? ఏంది వదిలిపెడతారులే?
వదిలిపెడతారు అంటున్నా.
ఏదో 10 గ్రాములు ఉంటేనే పోయి నేను బ్యాంకులో పెట్టుకుంటా, అలాంటిది ఇంత బంగారాన్ని రోడ్డు మీద వదిలిపెట్టినారంటే
ఆహా ఆహా, ఇంకా అంతేనా? ఇంకేమన్నా ఉందా?
అంతేకాదు నువ్వు అట్లున్నావు నువ్వు.
ఆహా, ఇంకా
ఏంది మామూలు ఫిగర్ కాదు నువ్వు.
ఓవర్ యాక్షన్ మాట్లాడాకు. ఫిగర్ గిగర్ అంటే చంపలు పగులుతాయి, మూసుకొని మర్యాదగా మాట్లాడు.
సారీ, ఫిగర్ కాదు బొమ్మ అని చెప్తానా. అదే బొమ్మ కోసం వచ్చాను.
ఏదో ఒకటి.
నువ్వు చాలా బాగున్నావు ఈరోజు.
అంత ఓవర్ యాక్షన్ వద్దు, బిల్డప్లు చేయకు నువ్వు.
సీరియస్గానే నేను చెప్పేది.
సీరియస్ లేదు ఏం లేదు, వెళ్ళిపోయి నుంచి. ఊరికే ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తావు ఇక్కడ?
యాడికి వెళ్ళిపోవాలా? నా ఎవరు ఎవరు నువ్వు కాదు, బంగారం నీకు ఇదే వచ్చాను.
అసలు ఎవరు నువ్వు? అసలు ఎవరు నువ్వు?
నువ్వు బంగారం ఉండేట్టుంటే ఆ బంగారాన్ని వదిలిపెట్టి నీ బంగారం, ఈ బంగారం బాగుంది.
అయ్యో ఆ బంగారాన్ని పట్టుకోపో, ఈ బంగారం పనికిరాదు పో, ఆ బంగారాన్ని తీసుకోపో.
ఎందుకు? ఆ బంగారము విలువ ఉండదు, ఈ బంగారం చాలా విలువ ఉంటుందని నేను అనుకుంటాను.
ఎందుకు టచ్ చేస్తున్నావు?
ఓహో, ఎందుకో బంగారం ఎందుకు చేతులు ఇట్టి ఇట్ట పోతున్నాయి,
డీజే వినయ్ మామిడ్యాల.
ఇట్టి ఇట్ట పోతున్నాయి.
అట్ట పోతే నీకు మళ్ళా చెప్తా నీకు నేను. ఈ చేతులతో పని చెప్తా, ఆ చేతులతో వేస్తే.
లే ఎందుకో నాకు ఇట్లా ఇట్లా పోతున్నాయి.
ఓవర్ యాక్షన్ చేయకు,
ఓవర్ యాక్షన్ కాదు, నిజం నేను సీరియస్గానే చెప్పేది.
అంత సీన్ లేదు పక్కావో,
అంత సీన్ లేదు గీన్ లేదు, నిజం నేను చెప్పేది సీరియస్గానే.
అంత లేదు, దయచేసి ఎల్లు. ఎందుకంత ఓవర్ యాక్షన్ చేస్తావు?
ఓవర్ యాక్షన్ లేదు ఏం లేదు, రియాలిటీది.
ఏంది రియాలిటీ? ఏంది బంగారం అంటావు, ఏందో వస్తావు, ఏందో లాకర్ అంటావు, బ్యాంక్ అంటావు, ఏంది మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
సరే, ఎన్ని నా పెళ్ళానే కదా, నా పెళ్ళానే కదా.
ఎందుకు టచ్ చేస్తున్నావు?
నువ్వేగా నాలో ప్రాణం, నువ్వేగా నాలో సర్వం, మాయో చేసా.
పెళ్ళం గిల్లం అంటే మర్యాద దక్క చెప్తున్నా, మర్యాదగా ఉండు.
నేను ఫిక్స్ అయిపోయినా, నువ్వే నా ఊహలు రా.
నువ్వు ఫిక్స్ అయితే నేను అవ్వద్దా?
నేను
నువ్వు ఫిక్స్ అయితే నేను ఫిక్స్ అవ్వద్దా? అసలు ఎవరు నువ్వు? అసలు నాకైతే అసలు అవసరమే లేదు. నువ్వు నాకు అసలు ఇంత చీప్ గా కనిపిస్తున్నావు, వచ్చి వెళ్ళిపోయి ఇంటి నుంచి.
లేదు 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 అలా నాకు బంగారం.
నువ్వే నా లైఫ్ లైను, ఎక్కడో ఇన్నాళ్ళు.
బంగారం లేదు గింగారం లేదు, వెళ్ళిపో.
నేను చెప్తానా, నువ్వు నాతో నేను ఆటోమేటిక్గా అయిపోతుంది అంతే.
అవసరం లేదు, దూరం వెళ్ళిపో. నాకు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో ఇక్కడ నుంచి,
ఏంది వెళ్ళిపోవాలా? యాడికి వెళ్ళిపోవాలా?
ఎక్కడో చోటికి వెళ్ళిపో.
బంగారం ఉన్నట్టుండవు, అస్సలు నిన్ను వదిలిపెట్టి పోవద్దు కాదు నాకు తెలిసిన.
అవసరం లేదు స్వామి, ప్లీజ్ దయచేసి వెళ్ళిపోండి మీరు ఇక్కడ నుంచి. ఊరికి ఎందుకు ఓవరాక్షన్ చేస్తున్నావు ఇక్కడ?
యాడికి వెళ్ళాలా? బంగారాన్ని రోడ్డు మీద వదిలేసి ఎవడన్నా వెళ్తాడా పిచ్చినా ఇలా?
అబ్బా ఇంకొకసారి బంగారం గింగారం అని మాటలు మాట్లాడంటే మర్యాదకుండా చెప్తున్నా, మూసుకొని వెళ్ళిపోయి ఇక్కడ నుంచి, మూసుకొని వెళ్ళిపోయి ఇక్కడ నుంచి.
చూడండి, నాకు బంగారం అంటే ఇష్టం. ఆ బంగారం మీరే అరే ఇంత బంగారాన్ని రోడ్డు మీద పెట్టి ఎట్లా వెళ్ళాలి నేను?
అయితే పోయి తెచ్చుకోపో. ఇది బంగారం కాదు, ఏదైనా కాదు, అసలు ఇది మనిషి, అర్థమైందా నీకు?
ఇంకేంది మళ్ళా? నా మనసుకు బంగారం లాగే లెక్క.
నీ మనసు నాకు సంబంధమే లేదు, నీ మనసుతో నాకేం అవసరం నీకు?
సరే కానీ ఇది ఎంత వద్దు కానీ,
దారిన పోయేటోళ్ళ మనుషులన్నీ నేను చూసుకుంటూ కూర్చుంటే నేను నాకు పోతా.
సరే కానీ ఇది ఎంత వద్దు కానీ పెళ్లి చేసుకుందామా?
నేను
కానీ పెళ్లి చేసుకుందామా?
చేసుకోను.
ఏమి
ఏంది నీకేం పిచ్చి పట్టిందా? ఎవరో వచ్చినావు పెళ్లి చేసుకుందాంపా అంటే ఏం ఒళ్ళు ఎట్లెట్లుంది నీకు అసలు?
నీ మాదిరి ఉంది.
నా మాదిరి అయితే నీకు లేదు.
సరే కానీ ఇది ఎంత వద్దు కానీ పెళ్లి చేసుకుందాం పదాం.
అబ్బా తీ, ఏంది నువ్వు అసలు? ఏంది పెళ్లి గిల్లి ఏంది?
లే నువ్వు అంటే నాకు ఇష్టము.
చీ తీ, అసలు ఎవరు నువ్వు?
లే సీరియస్గా నువ్వు అంటే నాకు ఇష్టం.
వెళ్ళిపోయి ఇక్కడ నుంచి. చీ, సీరియస్ లేదు గీరియస్ లేదు, ఫస్ట్ వెళ్ళిపోయి ఇక్కడ నుంచి. ఏంది అసలు ఎవరు నువ్వు అసలు?
వెళ్ళిపోవడానికి కాదు, తీసుకోపోవడానికి వచ్చింది.
అంత బిల్డప్ వద్దు, తీసుకొని పోవడానికి నేనేం గాడిదనో అట్లా కాదు. నాకు ఇష్టం ఉంటే నేను వస్తాను, నాకు ఇష్టం లేదు కాబట్టి నేను రాను.
బంగారం లెక్కుండవు,
బంగారం కాదు ఇత్తడి కాదు, వెళ్ళిపోయి ఇక్కడ నుంచి.
నేను ప్లాటినం లెక్కుండా, ఇద్దరం ఒకటైతే
నీకు అంత సీన్ లేదులే, నీకు అసలు అంత సీన్ కూడా లేదులే.
అంటే నీ
ప్లాటినం అంటే అసలు కనీసం ప్లాటినం విలువ ఎంత తెలుసా నీకు?
బా బా మాకు తెలియదులే, నీకు తెలుసు కదా, నీకు తెలుసు కదా.
విలువ ఎంతనో తెలుసా నీకు? ఆహా, తెలియకపోతే మాట్లాడాకు. నాకు తెలుసు, అందుకే నేనేం మాట్లాడలే, అందుకే నేను మాట్లాడలే.
అందుకే నేను నాకు తెలియనప్పుడు
ఎందుకు టచ్ చేస్తున్నావు ఏంది నువ్వు?
టచ్ చేయలేకుండా లేకున్నా మూసుకొని దొబ్బే కాదు, తీసుకొని దొబ్బే అనాలా.
మూసుకొని దొబ్బాయి ఇక్కడి నుంచి. తీసుకొని దొబ్బాయి కాదు, మూసుకొని దొబ్బాయి.
అటైతే రా,
ఏంది ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళిపో నువ్వు, ఇక్కడ నుంచి ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతావు.
నువ్వే కాదు తీసుకొని దొబ్బే.
నేను ఫోన్ కింద ఏమంటా ఒక్కడే చెప్పు.
ఫోన్ పోయినా పర్లేదు, నువ్వు ఉందే.
సిగ్గు లేదు కొంచెం కూడా, వెళ్ళిపో ఇక్కడ నుంచి.
ఇంత బంగారం ఫోన్ కిందేస్తానంటే బంగారాన్ని వదిలిపెట్టి ఏదో ప్లాస్టిక్ దాన్ని పట్టుకో.
డైలాగులు కొట్టాకు, మర్యాద వెళ్ళిపో, లేదంటే నేనే వెళ్ళిపోతా.
డైలాగులు కాదు, రియాలిటీ.
రియాలిటీ లేదు గ్యాలిటీ లేదు, అసలు ఏంది నీ పంచాయతీ?
నేను చెప్పేది సీరియస్గానే.
చూడు నాకు విసిగి ఆకు, ఫస్ట్ వెళ్ళిపో.
చూడు ఈ బంగారం అంతా ఎట్లుందో.
పిచ్చి పట్టిందా నీకేమన్నా?
ఇసుకిచ్చేది ఏముండదు దీంట్లో, జెన్యున్.
జెన్యున్ లేదు గిన్యూన్ లేదు, ఫస్ట్ ఈ నుంచి వెళ్ళిపో, నాకు ఓపిక లేదు నీతో మాట్లాడడానికి కూడా.
సరే ఇదంతా కాదు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా.
నేను చేసుకోను,
వద్దో చేసుకుంటా, నేను చేసుకుంటా.
నేను చేసుకోను, నేను చేసుకోను.
సరే ఇప్పుడు ఏం చేయాలి అయితే?
ఏం చేయకు, వెళ్ళిపోయిన నుంచి దొబ్బేయ్.
సర్లే నీ నెంబర్ అయితే.
నేను ఇయ్య, నాకు నెంబర్ లేదు, నాకు కొత్త ఫోన్ కొనిచ్చి తీసుకొని రా, అప్పుడు నేను నీకు నెంబర్ ఇస్తా.
కొత్త ఫోనా? సరే కొత్త ఫోన్ తీసుకోవచ్చు, ఇన్నే ఉండు, ఇన్నే ఉండాలా?
సర్లే పో. ఉంటా పో.
5 minutes వస్తా.
పో, నీ ముఖం అద్దంలో చూసుకోపో. 5 minutes అంట పో.
వస్తా.